నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలని, ముఖ్యంగా శాంతి భద్రతలకు ఎలాంటి భంగం కలగకుండా ఎవరి ఇళ్లలో వారు సంతోషంగా జరుపుకోవాలని సత్యసాయి జిల్లా Hindupuram 1 town inspector V Srinivas, 2 town inspector Riyaz అహ్మద్లు విజ్ఞప్తి చేశారు. నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకుని తమను కలిసిన విలేకరులతో వారు మాట్లాడారు. నూతన సంవత్సర వేడుకల్లో యువకులు రోడ్లపై బైకులు రేసులు చేయరాదని, వాటిపై గట్టి పోలీసు నిఘా ఉంటుందన్నారు. అలా చేసిన వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. డిసెంబర్ 31 రోజు రాత్రి ముమ్మరంగా వాహనాల తనిఖీలు ఉంటుందని, అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ మోటార్ సైకిల్స్ పై ముగ్గురు వ్యక్తులు ప్రయాణించడము చేయరాదన్నారు. హిందూపురం టౌన్ నందు బ్లూ కోట్, రక్షక్ టీం, మొబైల్స్, ప్రత్యేక మొబైల్స్తో 31వ రోజు రాత్రి గస్తీ నిర్వహించబడుతుందన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా వీధులలో లేదా రోడ్లపై ఎటువంటి కేక్ కటింగ్ కార్యక్రమాలకు అనుమతి లేదని, కేక్ కటింగ్ చేయాలనుకునే వారు తమ తమ ఇళ్లలో వారి కుటుంబ సభ్యులతో నూతన సంవత్సర వేడుకలు చేసుకోవాలన్నారు. ఇతరులకు ఇబ్బంది కలిగించేలా ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు పబ్లిక్, ప్రైవేట్ ప్రదేశాలలో నడుపుటకు అనుమతి లేదని వారు పేర్కొన్నారు. సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన, అసభ్యమైన అంశాలు పోస్టు చేయరాదన్నారు. ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసి అధిక శబ్దంతో రోడ్లపై నడిపే వారిపై కఠినంగా వ్యవహరించబడుతుందని, అలాంటి వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. పట్టణంలో వివిధ కాలనీలోని వీధి దీపాలు ధ్వంసం చేయవడము కానీ, ప్రభుత్వ సంస్థల ఆస్తులకు నష్టం కలిగించడం కానీ చేస్తే కఠిన చర్యలు తీసుకోబడుతుందని సిఐలు శ్రీనివాసులు, 2 టౌన్ ఇన్స్పెక్టర్ రియాజ్ అహ్మద్లు తెలియజేశారు.
బ్లూ కోల్ట్స్ రక్షక టీంలన్నీ కూడా ఈరోజు రాత్రి అన్నీ కూడా పెట్రోలింగ్ తిప్పడం జరుగుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం లాగానే ప్రజలంతా కూడా రోడ్ల మీద రావడము, కేకులు కట్ చేయడము, లేదంటే బాణాసంచా టపాసులు కాల్చడము అటువంటివి ఏవి కూడా చేయరాదు. తర్వాత గుంపులు గుంపులుగా తిరగటము, తర్వాత ఈ యొక్క వీధి లైట్లను వాటిని పగలగొట్టడము, ఇష్టానుసారము వేరే వాళ్ళకి వారి ఇళ్ళలో రాళ్ళు వేయడం కానీ లేదంటే కేకులు వేయడం కానీ అటువంటివి ఏమి చేయరాదు, ప్రజలు చేయరాదు. ఆ విధంగా చేసినట్టయితే పోలీసులు వారి మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం సోషల్ మీడియా. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాని ఫాలో అవుతున్నారు. ఆ సోషల్ మీడియాలో ఎటువంటివి అభ్యంతరకరమైన, ఒకరికి ఇబ్బంది కలిగించే ఏ విధమైన పోస్టర్స్ కానీ, తర్వాత ఎటువంటి సమాచారం కానీ పోస్టు చేయరాదు. ఒకవేళ ఆ విధంగా చేసినట్టయితే దానికి తగ్గట్టుగా పోలీస్ యాక్షన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. తర్వాత త్రిబుల్ రైడింగ్, తర్వాత ఈ మందు తాగి వాహనాలు నడపడము అవన్నీ కూడా ఈరోజు ఏవి కూడా చేయరాదు. చట్టపరంగా దానికి కూడా చర్యలు ఉంటాయి. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ యువత ఎవరైతే ఉన్నారో వారు ఎటువంటి అసభ్యకరమైన వెకిలి చేష్టలు చేయకుండా ప్రశాంతంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకుంటారని ఆశిస్తూ, తర్వాత 1 గంట వరకు మాత్రమే ప్రజల్ని ఇక్కడ అక్కడ తిరిగేటట్టు, తర్వాత 1 గంట తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళు పోయి మరుసటి రోజు కూడా అంతా కూడా ఆనందంగా ఈ యొక్క నూతన సంవత్సరం ఏవైతే నూతన సంవత్సరం ఇవి చేసుకోవాలని మేము పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత అదేవిధంగా ఎవరైతే వీటిని అతిక్రమిస్తారో వారికి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాము. Thank you.
Okay sir.
ఒకవేళ మేము చెప్పిన ఈ యొక్క ఇది అతిక్రమిస్తే ఆ వెహికల్స్ని సీజ్ చేయడము, ఓపెన్ డ్రింక్ మందు తాగి బండి నడిపితే ఆ వెహికల్ సీజ్ చేయడము, వాళ్ళని కోర్టులో పెట్టడము, కేసులు పెట్టడము, తర్వాత వాళ్ళందరినీ బౌండ్ ఓవర్ చేయడము, ఇవన్నీ కూడా చట్టపరంగా ఏ విధంగా అయితే చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా మేము పోలీసులు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది.
సైలెన్సర్ కూడా తీసి బండి నడిపితే ఆ బండ్లు కూడా సీజ్ చేసి.
ఆ బండి సీజ్ చేస్తాము. ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది.
ఓకే సార్.
అందరికీ నమస్కారాలు. హిందూపురం ప్రజలకి అందరికీ నమస్కారాలు. ఈరోజు సంవత్సరం చివరి రోజు, రేపటి నుంచి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఈ సందర్భంగా ఈరోజు డిసెంబర్ 31 నైట్ యువత కానీ చాలామంది పిల్లలు కానీ రాత్రి కొత్త సంవత్సరం సందర్భంగా వెహికల్స్లో టూ వీలర్స్లో స్పీడ్గా వెళ్లకుండా జాగ్రత్తగా వెళ్ళి అందరూ ఇంటికి చేరుకోవాలని కోరుతున్నాను. ఎక్కడ కానీ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేసినా కూడా, లేదా తాగి విపరీతమైన స్పీడ్తో బండ్లు నడిపినా కూడా, డ్రింక్ చేసి బండ్లు నడిపినా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకున్న పను, చట్టరీత్యా చర్య తీసుకున్న పను. మా ఉద్దేశం అంతా ఒకటే, ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు అనేది మా ఉద్దేశం. మీరు కూడా కొత్త సంవత్సరంలోకి ప్రశాంతంగా హ్యాపీగా అడుగు పెట్టాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప ఎటువంటి ఉద్దేశం ఏమీ లేదు. ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు అనేది మా పోలీసు యొక్క ముఖ్య ఉద్దేశము. ఎక్కడ కానీ అల్లర్లు కానీ యాక్సిడెంట్స్ జరగకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్. దీనికి అనుగుణంగా మీరు కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు వన్ టౌన్ పోలీస్ తరఫున తెలుపుకుంటున్నాను.